రాశి ఫలితాల్లో భాగంగా మిథున్ రాశి వారికి ఎలా ఉందో చెప్పండి.
నమస్తే అమ్మ, శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ముందుగా మనం గ్రహస్థితి చూసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏ ఏ నక్షత్రాల వారు దీంట్లోకి వస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్టయితే మనం గోచార ఫలితాలు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మిథున రాశిలోకి వచ్చేటప్పటికి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వారు దీంట్లోకి వస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ నక్షత్రాల వారు జన్మించిన వారు ఈ దీంట్లో వస్తారు కాబట్టి వాళ్ళు ఈ ఫలితాలు అనేవి చూసుకోవటం అనేది మంచిది. వీరికి కూడా కొంచెం అలాగే ఉందమ్మా. అంటే గురుబలం కొంచెం తక్కువ ఉండటము, అన్నీ కూడా ఖర్చులే ఎక్కువ సూచిస్తూ ఉన్నాయి. అంటే ధనం వస్తూ ఉంటుంది, అది ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఎలా వచ్చింది అలాగే అయిపోతూ ఉంటుంది. తర్వాత చూసుకుంటే ఎండ్ ఆఫ్ the day కానివ్వండి, ఆ మంత్ ఎండ్లో చూసుకుంటే ఏం ఉండదు. ఎంత ధనం వస్తుంది అంటే అంత ధనం కూడా మొత్తం ఖర్చు అయిపోతుంటుంది.
ఖర్చు అయిపోతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి నెలలో.
ఖర్చులు అయితే అధికంగా ఉన్నాయి ఈ నెల కూడా. అలాగే ఏ పని మొదలుపెట్టినా కూడా వీరికి కూడా కొంత సాకారం అవటం లేదు. ఆ పనులు పూర్తి అవ్వకపోవటం వల్ల కుటుంబంలో ఇంటా బయట కూడా కొంచెం చికాకులుగా వీరికి కనబడుతున్నాయి. కొంచెం వాహనాలు అవి నడిపేటప్పుడు వీరు జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. అంటే కొంచెం గాయాలు అయ్యే అవకాశం కనబడుతోంది. వాహనాల్లో వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొంత వివాదాలు వచ్చే అవకాశం ఉంది. అంటే కొంతమంది చట్టపరంగా కేసులు కూడా ఎదుర్కొనే సమస్యలు అయితే వీరికి కనబడుతున్నాయి, ఉన్నాయి.
అంతవరకు ఉంది.
అంటే కొంతమంది లేని పక్షంలో కొన్ని గొడవలు అవుతాయి, కొంతమందికి లేని పక్షంలో కొంతమందికి అలాంటి విషయాలు కూడా కోర్టుల ద్వారా కొంత వీరికి ఇబ్బందులు అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కొంత అశుభ వార్తలు కూడా వీరు వినే అవకాశం ఉంది.
ఓకే.
అంటే ఇంట్లో వారు ఎవరైనా కాలం చేయటం అనేవి ఉంటాయి. తల్లి తరపు వారు కానివ్వండి, తండ్రి తరపు వారు కానివ్వండి, కొంచెం ఇలాంటి అంశాలు కూడా ఉన్నాయి. అంటే వీరికి కొంత ఇంటా బయట కూడా సమస్యలుగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా ఇప్పుడు బయట మనం ఏదో పని చేసుకుని వెళ్ళి వస్తాము, ఇంటికి వచ్చినప్పుడు కాస్త మనశ్శాంతిగా ఉంటే కొంచెం హాయిగా ఉంటుంది.
అవును, అంతే కదా.
ఆ ఉన్న 2 గంటలైనా, రాత్రి పడుకునే 6 గంటలైనా, అది కూడా లేకుండా ఇక్కడ కూడా సెగగా ఉందనుకోండి కొంత ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
అంటే మనం అనేది ఒకరిని ఏదో కించపరచడం, ఇబ్బంది పెట్టడం, మాట్లాడటం కాదు. ఇప్పుడు ఆడామగ ఇద్దరు వృత్తులు ఉద్యోగాలు చేసుకుంటున్నారు కాబట్టి ఎవరికి వారు కొంత కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ కొంత ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంచెం ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత సమాజానికి తగ్గట్టుగా చూసుకున్నట్టయితే ఇవే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు వాటికి వారు కొంత సమన్వయం పాటించాల్సిన అవసరం అయితే ఉంది. కొంత మానసికంగా కూడా ఒత్తిడి అనేది ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కూడా ఈ రాశి వారికి కూడా కొంత సంతానమైన సమస్యలు ఉన్నవి, సంతానపరమైన సమస్యలు. వీరు కూడా డాక్టర్ సలహా తీసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. అంటే ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, కొంచెం వీళ్ళు కూడా ఆ పరిహారం ఏదైతే ఉందో చేసుకుంటూ, మనం జ్యోతిష్యపరంగా చెప్తాం ఏమేం చేసుకోవాలి, ఏంటి, ఎప్పుడు మీకు ఆ సమయం ఉంది అని. అలాగే మనం తదనుగుణంగా డాక్టర్ని కూడా సంప్రదించినట్టయితే అటు మెడికల్ పరంగా కూడా ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా అనేది వాళ్ళు చూసి వీరికి సలహా ఇవ్వటం అనేది చేస్తారు. కాబట్టి వీరికి కూడా కొంత ఇబ్బందికరంగానే ఉందమ్మా. ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారు కూడా కొంత జాగ్రత్తగా ఉంటాము, సమన్వయంగా ఉంటాము. డబ్బులు అయితే కనుక ఎవరికి ఇవ్వద్దు అనే మనం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే మనకి రావాల్సినవే ఒకంత రావు, అన్నీ స్లోగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి మనం ఏ పని ప్రారంభించినా కూడా కొంత అవ్వకపోవటము, మధ్యలోనే ఆగిపోవటము, ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి వీరే కొంత జాగ్రత్తగా నిదానంగా, ఒకవేళ భార్య లేక భర్త ఇద్దరు అగ్రెసివ్గా అనేది ఉండకూడదు కాబట్టి ఎవరో ఒకరు సమన్వయపరుచుకుంటూ కొంత వీరు వెళ్తూ ఉంటే కనుక మిథున రాశి వారికి కాస్త ఫిబ్రవరిలో కొంచెం అటు ఇటుగా చూసుకుంటే ఎంతైనా అనుకూలతలు అయితే కనుక తక్కువగానే ఉన్నాయని మనం చెప్పవచ్చు.
సర్దుకుపోవడం. వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
వీరమ్మ పరిహారం అంటే కాస్త లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకున్నట్టయితే మంచిది. అంటే మంగళవారం పూట స్వామివారికి చేసుకోవటం అనేది మంచిది. అలాగే కందులు కూడా కొంచెం దానం ఇచ్చుకున్నట్టయితే మంచిది. ఎందుకంటే ఆ కుజగ్రహం జన్మంలోనే ఉండటం, మిథునంలో స్తంభించడం వల్ల వీరికి ఆ ఇబ్బందులు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన ప్రీతికరంగా, లేదు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, అలాగే కందులు దానంగా ఇచ్చుకున్నా కూడా మంచిది. చక్కగా ఎర్రటి వస్త్రం ఏదైనా మన దగ్గర పెట్టుకున్నా కూడా మనకు కొంత మంచి జరిగే అవకాశం అయితే ఉన్నది.
మీరు నిత్యం పఠించాల్సిన శ్లోకాలు ఏమైనా ఉంటాయా?
అంటే సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవచ్చమ్మా, లేదు కుజుడిది నవగ్రహ స్తోత్రాల్లో ఉంటుంది, అదైనా మొత్తం నవగ్రహ ఆరాధన అందరూ చేసుకోవచ్చు.
రోజు అవును.
పర్టికులర్గా మనకి ఏ మహర్దశ నడుస్తుందో చూసుకుని ఆ గ్రహ ఆరాధన చేసుకుంటాం అనేది మంచిది. ముఖ్యంగా మనకి కుజ మహర్దశ నడుస్తుంది అనుకోండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే నవగ్రహ స్తోత్రాల్లో ధరణి గర్భ సంభూతం అని ఉంటుంది, అది చదువుకుంటే కనుక సరిపోతుంది. లేదు మొత్తం చదువుకుంటానండి అంటే కనుక చక్కగా చదువుకోవచ్చు. వారికి శుభ్రంగా నవగ్రహ స్తోత్రాలన్నీ కూడా చదువుకున్నా కూడా మంచిది.
వీరికి అదృష్ట సంఖ్య ఏంటి?
అదృష్ట సంఖ్య 5 అమ్మ.
5.
ఆ రోజు ఏమన్నా పనులు చేసుకున్నా కూడా వీరికి మంచి జరుగుతుంది. 5వ తారీఖు అలా చూసుకున్నా 14 ఇట్లా ఆ సంఖ్య చూసుకుని వారికి, అంటే ఒక్కొక్క నక్షత్రానికి తారాబలాలు ఉంటాయమ్మ. ఆ వాటి ప్రకారం పనులు చేసుకుంటే మనకు కాస్త మంచిగా ఉంటుంది అని. ముఖ్యంగా బుధ గురు శుక్రవారాలు మంచివి. ఏ పని చేసుకోవాలనుకున్నా మనం మంచి సంకల్పించాము అంటే ఆ వారాలు మంచివి. అలాగే మనకి హోరలు కూడా అవే ఉంటాయి, బుధ గురు. తారాబలం ఏంటంటే మన జన్మ నక్షత్రం ఏదైతే వస్తుందో, ఉదాహరణకి ఉత్తరాభాద్ర తీసుకుందాం, వారికి రేవతి నక్షత్రం సంపత్త, ఆ రోజు వాళ్ళు మంచి పనులు చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ అశ్విని చేసుకోకూడదు, భరణి చేసుకోవచ్చు. సో అలాగే ఈ మిథున రాశిలోకి వచ్చినప్పుడు మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఉంటాయి కాబట్టి వాళ్ళకి తారాబలం చూసుకుని వారి తర్వాత 2, 4, 6, 8, 9 ఈ నక్షత్రాల్లో ఏ పని ప్రారంభించుకున్నా కొంత అనుకూలతగా ఉంటుంది. మధ్యలో ఇబ్బందులు, అబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి కదా, అవి రావటం కొంత తగ్గుతుంది. అవి చేసుకుని చేస్తాం.
వీరు కలిసి వచ్చే రంగులు
వీరికి పచ్చమ్మ, పచ్చ ధరించినట్టయితే వీరికి మంచిది.
పచ్చ.
మీరు సహజంగా కూడా జాతి పచ్చ ధరించవచ్చు మిథున రాశి వారు. అలాగే వీరికి పచ్చ వస్త్రాలు ధరించుకున్నా కూడా మంచిదే, ధరించవచ్చు.
మంచిది. ఫిబ్రవరి మాస ఫలితాల్లో భాగంగా ద్వాదశ రాశుల్లో మిథున రాశి వారి గురించి, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.
ఫిబ్రవరి నెల ద్వాదశి రాశి మాస ఫలితాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూస్తున్నామండి. అందులో కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఫిబ్రవరి నెల అనేది చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ముందుగా కర్కాటక రాశిలో మనకి పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు వస్తాయి. అంటే మనకి కొంతమందికి నామ నక్షత్రాలు కరెక్ట్గా తెలియదు, కొంతమందికి ఆ పుట్టిన సమయం గుర్తుంటే కనుక నక్షత్రం అనేది అందరికీ తెలుస్తుంది.
అవునండి,
ఒక 20-30 సంవత్సరాల నుంచి అయితే అందరికీ తెలుస్తుంది, అంతకుముందు తెలిసేది కాదు.
తెలుస్తుంది. అంతకు పూర్వం తెలిసేది కాదు. అవును.
ఏదో ఆ తిథి అండి, ఈ తిథి అండి, వినాయక చవితి ముందండి, దసరా తర్వాత అండి అని చెప్పుకునేవారు.
టైమింగ్స్ కూడా అంత కరెక్ట్ గా గుర్తుపెట్టుకునేవారు కాదు.
టైమింగ్ కూడా తెలియదు.
అవునండి.
కాబట్టి మనం చెప్పేది ఏదైనా ఫలితం అటు ఇటు అవుతుందంటే అదే లగ్నం మారిపోతుంది, ప్రతి 2 గంటలకి లగ్నం మారుతుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా టైం ఇచ్చారనుకోండి మనం చెప్పడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి వీటికి మనము వాళ్ళకి కరెక్ట్గా తెలిసినట్టయితే ఇవి వాళ్ళకి మనం చూసుకోవచ్చు. పునర్వసు 4 పాదాలు, పుష్యమి 4 పాదాలు, అలాగే ఆశ్లేష 4 పాదాలు వీరికి మనం కర్కాటక రాశిలోకి వస్తాయి. వీరికి ఒకంత శుభాశుభాలు మిశ్రమంగానే ఉన్నాయండి. వీరికి కాస్త గురుబలం అనేది తక్కువగానే ఉంది కాబట్టి కొంత ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు కూడా వీరికి ఉన్నాయి. అంటే కొంత మనస్తాపము, మతిస్థిమితం కూడా లేకుండా ఉంటూ ఉంటారు వీళ్ళు.
ఓ
ఎందువల్లంటే చంచలంగా కర్కాటకం అనేటప్పటికీ చంద్రుడు మనకి 15 రోజులకి ఒకసారి పెరగటం, 15 రోజులకి ఒకసారి తగ్గటం, పౌర్ణమి అమావాస్య ఉంటుంది చూడండి, వీళ్ళకి ఎక్కువగా ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుంది కర్కాటక రాశి వారికి చంద్రుడు ఎక్కువగా.
అవునండి. ఓకే, ఎఫెక్ట్ ఎక్కువ పడుతుందా అండి?
అది ఏమన్నా మనం చూసుకుంటే మనం కొంచెం చెప్పవచ్చు, కానీ కొంత చంద్ర నక్షత్రాలకు కూడా ఈ ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి ముఖ్యంగా శ్రవణ నక్షత్రం, హస్త నక్షత్రం, అలాగే రోహిణి నక్షత్రం, ఈ నక్షత్రాల వారికి కూడా కొంత మనసు చంచలంగా ఉండటం, వేవరింగ్ అనేది, కొంత ఆలోచన ఒక రకంగా, పొద్దున ఒక రకంగా, మధ్యాహ్నం రాత్రి ఇట్లా ఉండే అవకాశం మనం వింటూ ఉంటాం కూడా. అమావాస్య పౌర్ణమి వచ్చినప్పుడు కాస్త సముద్రం హెచ్చు తగ్గుల్లాగా వీడు ఏదో మాట్లాడుతున్నాడు రా, కొంచెం ఏదో తేడాగా మాట్లాడుతున్నాడు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
అవును.
సో అలాంటివి వీరికి ఉండే అవకాశం ఉంది కొంత. అలాగే భార్యాభర్తల మధ్య కొంత ఎడబాటు కూడా వచ్చే అవకాశం ఉంది. మనం ఇక్కడ చెప్పేదంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు దూరం కూడా అయ్యే అవకాశం అనేది వీరికి కనబడుతుంది. అంటే వారి వారి ఆరోగ్య పరిస్థితుల రీత్యా కానివ్వండి, లేదా మనస్పర్ధల రీత్యా కానివ్వండి, కొంత ఇబ్బందికరంగా అనేది వీరికి ఉంది. కాకపోతే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మిత్రుల నుంచి వీళ్ళకి సహాయ సహకారాలు అందుతాయి. అంటే ఇప్పుడు ఆడవారికి ఏదైనా ఇబ్బంది వచ్చింది, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు సహాయం చేయటం, అలాగే మగవారికి ఏదైనా వచ్చింది అటుపక్క వారు కూడా సహాయ సహకారాలుగా ఉంటారు. కొంత కొత్త వ్యక్తుల పరిచయం వీరికి మంచిగా ఉండటం, కొత్త వ్యక్తుల వల్ల వీరికి కొంచెం స్నేహము అది జరిగి కొంత ఆ బాధ నుంచి వీరు బయటపడే అవకాశం అయితే మనకి కనబడుతుంది. కాస్త వీరికి స్థానచలనం కూడా సూచిస్తుంది. అటువంటి అవకాశం వచ్చినట్టయితే వెళ్ళటం మంచిది. ఎందువల్ల అంటే అదే ప్లేస్లో ఉండి కొంత ఇబ్బంది పడే కంటే కొత్త వ్యక్తులు, కొత్త స్థలము ఇలాంటి వాటికి వెళ్ళినట్టయితే వీరికి కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి అష్టమ శని కూడా ఇబ్బంది పెడుతోంది. గురుబలము కొంత తగ్గటం, అష్టమంలో శని ఉండటం వల్లే వీరికి ఇటువంటి ఇబ్బంది. అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు దూరం అవటం. అంటే మనం తీసుకున్నట్టయితే వేరే చోట కూడా కొంతమంది ఉద్యోగాలు చేస్తూ దూరం అవుతారు, అది కూడా ఉంటుంది. మనం ఏంటంటే ఇక్కడ ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం దీనికి అన్వయించలేము. ఎందువల్ల అంటే వారి వారి జన్మ సమయము, నక్షత్రము దాన్ని బట్టి వారి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి మనం చెప్పేవి ఇవి గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి వీటిలో 100%, 80%, 90% వరకే కొంత ఉంటూ ఉంటాయి. 100%గా ఉండే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. ఎందుకంటే వారి వారికి నడిచే మహర్దశలు, అలాగే ఇప్పుడు మనం ఇందాక భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు రావచ్చు, లేదా ఒకరొకరు విడిపోవచ్చు, కొంత ఒకళ్ళకి ఏవైనా జరగచ్చు అనుకున్నాం. ఎందువల్ల అంటే వారి వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి, వారికి నడిచే మహర్దశలను బట్టే కొంత ఇబ్బందిగా ఉంటుంది. అలాగే బంధువర్గం వారు కూడా కొంచెం వీరికి సహాయ సహకారాలు అనేవి అందిస్తూ ఉంటారు. ఆస్తి తగాదాలు అయితే కొన్ని వచ్చేట్టుగా కనబడుతున్నాయి. అంటే మనం ఇందాక అనుకున్నాం కదమ్మా, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు విడిపోయి ఈ సమయంలో ఒకళ్ళు ఇస్తామని ఇవ్వమని, ఇప్పుడు ఆడవారు ఉన్నారనుకోండి, ఆ భర్త నుంచి రావాల్సిన డబ్బులు కానివ్వండి, లేదంటే ఇల్లు ఏమన్నా ఉన్నప్పుడు అవి కాస్త ఇబ్బంది పెట్టడము, వాళ్ళు తగాదాలు చేయటము, అటు భర్త తరపు వాళ్ళ నుంచి ఇబ్బందులు అయితే కనుక ఈ రాశిలో ఉన్న స్త్రీలకి ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనబడుతోంది. మానసికంగా వీరు కొంత ఇబ్బందిపరంగా ఉంటారు. కాబట్టి మనసు ప్రశాంతంగా చేసుకోవటం, వారికి దైవారాధన, వారు ఏ దేవతారాధన చేసుకున్నట్టయితే అది చేసుకోవటం అనేది వీరికి చెప్పదగ్గ సూచన.
అయితే కర్కాటక రాశి వారు ఏ దేవి దేవతారాధన చేయాలండి?
వీరికి చక్కగా శివారాధన చేసుకోవచ్చమ్మా, మంచిది. శివుడికి అభిషేకం చేసుకోవటం నెలకు ఒకసారి మహాశివరాత్రికి మనకి శివాలయాల్లో చేస్తూ ఉంటారు. నెలంతా కట్టుకుని చేసుకున్నట్టయితే మంచిది. లేని పక్షంలో మహాశివరాత్రి రోజైనా త్రయోదశి బై చతుర్దశి వచ్చిన దాన్ని మనం మహాశివరాత్రి అంటాం.
అవును.
కాబట్టి ఆ రోజు చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది. కాస్త ఏంటంటే చంద్రుడికి కాస్త ప్రీతికరంగా ఉంటుంది. బియ్యం దానంగా ఇచ్చుకున్నా కూడా వీరికి మంచి జరుగుతుంది.
వారికి కలిసి వచ్చే వారికి అదృష్ట సంఖ్య ఏంటి?
వీళ్ళకి రెండమ్మ, కర్కాటక రాశి వారికి 2.
2.
కాబట్టి ఆ రోజు 2వ తారీఖు కానివ్వండి, 4 కానివ్వండి, ఇట్లా ఏదైనా సరే వారు ఏ పనులైనా సరే చేసుకోవచ్చు.
కలిసి వచ్చే రంగు?
తెలుగు అమ్మ, వీరు కూడా తెల్లటి వస్త్రం పెట్టుకున్నట్టయితే వీరి దగ్గర మంచిగా ఉంటుంది. ముత్యం ధరించినట్టయితే మంచిది. ముత్యం ఏంటంటే రాశ్యాధిపతి కాబట్టి వీరు పెట్టుకోవచ్చు.
ఈ నెల వాళ్ళు పాటించాల్సిన పరిహారం ఏంటండి?
ఈ నెల వచ్చేటప్పటికి అభిషేకం మనం చెప్పదగ్గ సూచన, శివాభిషేకం.
శివాభిషేకం.
ఇంకా అష్టమ శని అనేది కొంచెం ఇబ్బంది పెడుతోంది వీరికి. రేపు మార్చి 30వ తారీఖు శని మారుతున్నారు కాబట్టి అక్కడ నుంచి వీరికి కాస్త ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గటము, ఇంట్లో సమస్యలు, ఈ ఎడబాటులు ఇవన్నీ కూడా ఏమన్నా ఉన్నా వీరికి తగ్గి కాస్త ఊపిరి పీల్చుకునే అవకాశం. కాస్త మంచి రాశి మనం ఇందాక అనుకున్నాం నెక్స్ట్ ఏప్రిల్ మార్చి తర్వాత అని, వృషభ రాశి తర్వాత ఈ కర్కాటక రాశి వారు కాస్త ఇబ్బంది తగ్గుతాయి.
కర్కాటక చెప్పొచ్చు. ఓకే.
కాబట్టి వీరికి కాస్త నువ్వులు దానంగా ఇచ్చుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది. ఒక శనివారం పూట కిలోంబావు నువ్వులు దానం చేసుకున్నట్టయితే కాస్త వీరికి ఉపశమనం అనేది కలుగుతుంది.
రైట్ అండి. ద్వాదశ రాశి ఫలితాల్లో చూస్తున్నాం. అందులో భాగంగా ఫిబ్రవరి నెల ఆ రాశి వారు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.
ఫిబ్రవరి నెల ద్వాదశ రాశి మాస ఫలితాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంది ఈ నెల అనేది చెప్పండి గురుగారు.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ముఖ్యంగా సింహరాశి వారికి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ మఖ 4 పాదాలు, అలాగే పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం వస్తాయి. మనకి ప్రతి రాశిలో కూడా 9 9 పాదాల కింద విభజించబడ్డాయి. మొత్తం మనకి 27 నక్షత్రాలు, ఒక్కొక్క దానికి 4 పాదాలు, 108 పాదాలు కూడా ఈ 12 రాశుల్లోనే మనకి ఇమిడి ఉన్నాయి. వీరికి కొంత మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయండి. వీరికి ఇక్కడ చూసుకున్నట్టయితే కాస్త గురుబలము ఈ నెల నుంచి ఉన్నా కూడా ఈ 2 నెలలు కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. కాబట్టి అధికారుల వల్ల కొంచెం పని ఒత్తిడిగా ఉండే చోటు ఉంటుంది. ఎందుకంటే వర్కింగ్ ప్లేసుల్లో కానివ్వండి ఎక్కువగా కూడా అదే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే వీరు పని చేస్తున్నా కూడా ఏమవుతుందంటే వారిని ఇబ్బంది పెట్టాలని వారికి ఉండి ఉండొచ్చు పై అధికారులకి, లేదా కూడా వీరికి పరిస్థితి అలా ఉంది, గ్రహస్థితిని వల్ల గ్రహస్థితిని బట్టి అటువంటి ఫలితాలు కూడా వీరికి వస్తున్నాయి.
గ్రహస్థితి బాగోకపోవడం వల్ల కూడా అవును ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
కాబట్టి స్థల మార్పులు కూడా కొంత సూచిస్తున్నాయి వీరికి. అంటే ఉద్యోగ స్థానంలో డిపార్ట్మెంట్ ఏదైనా చేంజ్ అవ్వచ్చు, లేదా డివిజన్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు, లేదా వేరే ఊరు కూడా వీరికి అదే చేసే దాంట్లోనే వేరేది ఏదైనా మార్పు వచ్చే అవకాశం కూడా మనకి కనబడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొంత అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కాస్త వాటిని సర్దుకోవాల్సిందిగా వీరికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరిని కూడా వారి మధ్యలోకి రాకుండా ఉండటం అనేది ఉత్తమం. ఎప్పుడైనా సరే మనకిద్దరికి గొడవ ఉన్నప్పుడు ఇద్దరే మాట్లాడుకోవాలి.
అవును
ముఖ్యంగా భార్యాభర్త సమస్య అటువంటిది. ఎందుకంటే వారి తల్లిదండ్రులు, వీరి తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు వచ్చి దాన్ని కొంచెం పలచం చేసి ఎవరో ఒకరు ఎప్పుడు దూరుదామా, ఎవరు ఎప్పుడు దూరుదామా అని చూస్తూ ఉంటారు.
అవును, మధ్యవర్తుల ప్రమేయం వల్ల గొడవలు ఎక్కువ అవుతాయి కదా.
కాబట్టి మనం తావివ్వకుండా ఉండటం అనేది మంచిది. అది ఈ రాశి వారికే కాదు, ఎవరికైనా జనరల్గా చెప్పే మనం సూచన.
<laughs> నిజం చెప్పారు.
కాబట్టి ఇట్లా ఎవరి సలహాలు కూడా పెద్దగా ఎంకరేజ్ చేయటం, కొత్త వారిని నమ్మటం ఇలాంటివి తీసుకున్నట్టయితే మోసపోయే అవకాశం ఉంది వీరికి. అంటే డబ్బులు పెట్టే కొన్ని కొన్ని ఏవోటి దాంట్లో పెట్టండి, దీంట్లో పెట్టండి, ఏదైనా పాలసీలు తీసుకోండి అని ఇట్లా కొత్త కొత్త స్కీములు అని చెప్పని వస్తూ ఉంటారు. కాబట్టి కొత్త వారితో కొంత జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. కాస్త కుటుంబంలో వారికి కూడా అనారోగ్య సూచన సూచిస్తోంది. అంటే వారి పిల్లలకు కానివ్వండి, భర్తకు కానివ్వండి, భర్త ఉన్నట్టయితే భార్య, సంతానము, ఇట్లా ఎవరో ఒకరికి కొంత అనారోగ్య సూచన అయితే కనుక సూచిస్తుంది. ఇంట్లో వారితో ఎక్కువ సమయం గడపటం అనేది మంచిది. ఎందుకంటే కాస్త బయట ఎలాగో ప్రశాంతత ఉండదు కాబట్టి కాస్త ఇంట్లో వారితో టైం స్పెండ్ చేయటము.
అవును.
కొంతమంది ఉంటారు అక్కడ ఉద్యోగంలో ఉన్న ఆ టెన్షన్ కానివ్వండి, ఆ కోపాన్ని కానివ్వండి, అది ఇంటికి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు, తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని అరుస్తూ ఉంటారు.
అవును.
అంటే భార్య అయితే భార్య, భర్త అయితే భర్త.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి భార్య ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, వచ్చేసి వీళ్ళని కొట్టడం అరవటం చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీరు డిస్టర్బ్ అవుతారు, ఇంట్లో వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు. కాబట్టి అది అక్కడికే వదిలేసేసి దాన్ని ఇంట్లో వచ్చి చక్కగా మీ పిల్లలు, భార్య, భర్త అందరూ కూడా చక్కగా టైం స్పెండ్ చేసినట్టయితే కొంత మీకు మంచిది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే కొత్త కొత్త పరిచయాలు అవుతున్నాయి. అంటే మనం ఇందాక అనుకున్నాం ట్రాన్స్ఫర్స్ అవుతాయి, ఇలా చేంజ్ అవుతారు. సో వాళ్ళ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఆ పరిచయాలను కూడా మనం పెంచుకున్నట్టయితే మనకు కొంత ఫ్రీగా ఉంటుంది ఆలోచన అనేది. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ విధానం, మనం ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఆలోచన విధానంతో ఉంటారు కాబట్టి వారితో మాట్లాడినప్పుడు కొన్ని కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఇది వీరికి ఒకంత మంచిదే. అలాగే పిల్లల విషయాలు కూడా వీరికి బాగుందనే చెప్పొచ్చు. ఆనందము సంతోషము ఉన్నవారితో, లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశం ఉంది కాబట్టి వీరికి ఇబ్బంది లేదు అని మనం చెప్పవచ్చు. అంటే లేని వారు ఏంటంటే ఇక్కడ కూడా మనం ఒక రాశికి చెప్పుకున్నాము, ఇలాగే డాక్టర్ సలహా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సంతాన సమస్యలు ఉన్నవారు తీసుకుని తదనుగుణంగా మనం, ఎందుకంటే సంతాన విషయం ఎప్పుడైనా మాట్లాడాలి అంటే భార్యాభర్త ఇరువురి జాతకాలు చూడాలమ్మా, మనం పరీక్ష చేయాలి.
ఓ.
అలాగే ఇద్దరిని కూడా డాక్టర్స్ టెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఒకరికి దోషం ఉండొచ్చు, ఒకరికి ఉండకపోవచ్చు, ఒక్కొక్కసారి ఇద్దరికీ ఉంటుంది. కాబట్టి అప్పుడు ప్రత్యామ్నాయం అనేది వారు చెప్తారు. ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం, నిన్న ఒక చార్ట్ వచ్చి ఇద్దరికి కొంచెం ఇబ్బంది ఉంది, మరి అప్పుడు చూపించుకున్నారో లేదో తెలియదు. కాకపోతే ఏమవుతుందంటే మనం ఇద్దరు ఇలా ఉందమ్మా, మీరు డాక్టర్ని ఒకసారి సంప్రదించండి అన్న. అట్లాగే వీరు కూడా వెళ్ళినట్టయితే ఈ రాశి వారికి కూడా మంచి జరుగుతుంది. అలాగే వీరికి గృహయోగం సూచిస్తోంది. అలాగే వాహనం ఏదైనా ఉంటే కనుక కొత్తది కొనుక్కుంటారు. ఇల్లు ఏదైనా ఉంటే కనుక కొనుక్కునే అవకాశం ఉంది. లేదు ఇల్లు ఆల్రెడీ ఉంది అంటే దానిపైన ఏదైనా కొత్త ఫ్లోర్ వేసుకోవటం కానివ్వండి, ఇలాంటివి కూడా ఇన్ని కూడా వీరికి సూచిస్తుంది. కాబట్టి కొంత అటు ఇటుగా వీరికి మంచి చెడు సమపాళ్ళల్లో ఉంది. ఫిబ్రవరి అంతా కూడా అంతా మరీ బాగా ఉండటం కానీ ఇబ్బందిగా ఉండకుండా మిశ్రమమైన ఫలితాలు అయితే కనుక వీరికి సూచిస్తున్నాయి.
మిశ్రమ ఫలితాలు.
సింహరాశి వారికి పర్వాలేదు, చెప్పుకోదగ్గట్టుగానే ఉంది, పర్వాలేదు.
వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి?
వీరు ఆరోగ్యం కొంచెం ఇబ్బంది ఇంట్లో వాళ్ళకు కూడా ఉంది కాబట్టి వీరు ఆదిత్య హృదయం పారాయణం చేసుకున్నట్టయితే మంచిదమ్మా. రవిగ్రహానికి మనం ఎంత చేసుకుంటే అంత, ఆరోగ్య ప్రదాత రవి కాబట్టి మనం అంటే సూర్యుడు కాబట్టి ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయటం అది కొంచెం కష్టంగా ఉంది, మేము చదవలేమంటే అట్లీస్ట్ వినటం అయినా మంచిది. ఇవాళ సమయాభావం వల్ల అందరూ మాకు చదువులేమండి అంటున్నారు, కొంతమంది తెలుగు కూడా చదవలేమండి అంటున్నారు. మనం పరిహారం చెప్పినప్పుడు అది మీరే పంపిస్తారా యూట్యూబ్లో చూసి లేదా వాట్సాప్లో చూసి అన్న. కాబట్టి యూట్యూబ్లో అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా విన్నా కూడా వారికి మంచి జరుగుతుంది. చదివేవారు ఉంటే కనుక శుభ్రంగా చదువుకోవటం అనేది చెప్పదగ్గ సూచన.
చదువు. ఏ దేవీ దేవత ఆరాధన చేయాలండి?
వీరు చూసుకున్నట్టయితే రవి ఆరాధన చేసుకోవటం అనేది మంచిది. ముఖ్యంగా గోధుమలు దానం ఇచ్చుకున్నట్టయితే మనకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి ఉండకుండా ఉంటాయి.
వీళ్ళకి అదృష్ట సంఖ్య
వీరికి ఒకటి అమ్మ, సింహరాశి వారు రవి గ్రహం కాబట్టి వీరికి ఒకటి. వీరు ఆ తారీఖు కానీ ఆ నెంబరు ఆ సమయానికి కానీ ఏదైనా పనులు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది.
కలిసి వచ్చే రంగు
వీరికి కెంపు రంగు అమ్మ, కెంపు రంగు వస్త్రాన్ని ధరించటం, వీళ్ళ దగ్గర పెట్టుకోవటం కానీ, అలాగే రత్నం కూడా మాణిక్యము, కెంపు ఒకవేళ దొరకకపోతే కొన్ని ప్లేసుల్లో దానికి సబ్స్టిట్యూట్గా మనం మాణిక్యం కూడా చెప్తాం, అదైనా పెట్టుకోవచ్చు.
కెంపు రంగు.
కెంపు రత్నం పెట్టుకున్నా పెద్ద ఇబ్బంది, పెద్దగా ఇది కాస్ట్లీ కూడా ఉండదు మనకి, 5-6 వేలు వస్తుంది కాబట్టి అది కూడా ధరించవచ్చు. కెంపు వీరు ధరించవచ్చు, రాశ్యాధిపతి కాబట్టి పెట్టుకున్నట్టయితే అన్నిట్లో కూడా విజయంగా ఉంటుంది, ముందుకెళ్లేందుకు ధైర్యం వస్తుంది. ఏంటంటే మీరు అంతా రవికి మనం ఏంటంటే అది సింహరాశి కాబట్టి అగ్రెసివ్గా ముందుకెళ్తారు, లీడ్ చేస్తారు కాబట్టి అటువంటి లక్షణాలన్నీ ఉంటాయి కాబట్టి ఆ పరంగా వీరికి మంచి జరుగుతుంది.
మంచిది.
ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటుంది.
రైట్ అండి. ఫిబ్రవరి మాస ఫలితాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ నెల ఎలా ఉంది, అలాగే వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు, ఏ దేవీ దేవత ఆరాధన చేయాలి అనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.